ఉన్నప్పుడు చలి పెట్టింది, అందుకే హెడ్ క్యాప్ తీసుకున్నాం. ఈ ఎక్కుతుంటే చలి లేదు ఏం లేదు, ఎంత చలి పెడుతున్నా ఇక బయటకైతే వస్తుంది. భం భం బోలే ఓం నమ శివాయ. సో మనమైతే ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ఒకవైపు కఠినమైన పరీక్ష, ఒకవైపు భక్తి, ఈ రెండింటి మధ్య మనమైతే ప్రయాణం స్టార్ట్ చేయాలి. కాశ్మీర్ మనది, మనం కాశ్మీర్ని ఎప్పుడు వదులుకోకూడదు. మన భారతదేశానికి తలకాయ లాంటిది కాశ్మీర్. ఎనివే చూస్తున్నారు కదా, మనం కింద ఉన్నప్పుడు మేఘాలు అందనంత దూరంలో ఉండే, ఇంకా కొద్దిసేపట్లో మనం మేఘాలను తాకడానికి అయితే వెళ్తున్నాము. బ్రో, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఉన్నంత వరకు మనకు ఇలాంటి కొండలు గుట్టలు అయితే ఎక్కుతూనే ఉంటాం. ఇక్కడ చూడండి, ఒక మంచి కొటేషన్ ఉంది, imagine a king without a crown, imagine India without a Kashmir. అందుకే మనం ఇప్పుడు కాశ్మీర్కి వచ్చాము. So bro thank you. Wait wait ఆగండి, కట్ చేయకండి. చూస్తున్నారు కదా మన ఎంత అందమైన హిమాలయ పర్వతాలు. ఎలా అయినా మీరు ఇక్కడ చూడడానికి రారు. కనీసం మేము ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూపిస్తుంటే మాత్రం మీరు వీడియో వీడియో చూడకుండా స్కిప్ చేస్తారు. వీడియో చూడండి, ఇలాంటి ప్రయాణాలు ఎలా ఉంటాయి తెలుసుకోండి. భగవంతుడు మనకు కరుణిస్తాడు. ఈరోజు మనమైతే అమర్నాథ్ యాత్రకైతే వెళ్తున్నాము. Amarnath Yatra వల్ల పుణ్యమాని ఇలాంటి పెద్ద పెద్ద పర్వతాలను దాటాల్సి నా అదృష్టం అయితే మనకు వచ్చింది. బం బం బోలే ఓం నమ శివాయ. Welcome back to Self Plan and Travel. This is Ramu. నిన్న వీడియోలో మనం Pahalgam వరకు ఎలా చేరుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నాం. సో ఈరోజు డే వన్ ట్రెక్కింగ్లో భాగంగా మనం Pahalgam నుంచి శేష్నాగ్ వరకు ట్రెక్కింగ్ అయితే చేస్తాం. సో ఈ ట్రెక్కింగ్ ఎలా ఉండబోతుంది ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ట్యాక్సీ వాళ్ళు అయితే మరీ మరీ పిలిచి లోపలికైతే పిలుచుకుంటున్నారు, ఎందుకంటే అందరు వెళ్ళిపోయారు, మేము లాస్ట్లో ఉన్నాము. చూశారు కదా, ఇక్కడ ట్యాక్సీ డ్రైవర్లు నా కారు ఎక్కు నా కారు ఎక్కు అని మననైతే ఇబ్బంది పెడతారు. సో భయపడాల్సిన అవసరం లేదు. సో వారు ఎందుకంటే టూరిస్టులు అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఆదాయం ఎక్కువ ఉండే, ఇప్పుడైతే వారికి ఆదాయం తగ్గిపోయింది. సో కాబట్టి వాళ్ళైతే వాళ్ళు అలా చేస్తున్నారు, నా కారు ఎక్కు నా కారు ఎక్కు అని. సో మొత్తానికైతే కారు ఎక్కాము. ఫైనల్గా అమర్నాథ్ యాత్రకి స్టార్టింగ్ పాయింట్ అయిన చందన్ వరకు అయితే రీచ్ అయిపోయాము. సో మనం ఇప్పుడు Pahalgam నుంచి చందన్ వరకు సిక్స్టీన్ కిలోమీటర్స్లో మనమైతే ఈ లోకల్ ట్యాక్సీలో అయితే ఇక్కడ చేరుకున్నాము.
మనం Pahalgam నుంచి ఇప్పుడు ట్యాక్సీలో చందన్ వరకు అయితే వచ్చాం. సో మన పహల్గామ్లో గేట్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు. మీరు ఎయిట్ లోపలనే మనకు Pahalgam నుంచి అయితే మనం ట్యాక్సీ తీసుకొని ఇక్కడ రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కార్ దిగిన తర్వాత ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే మనకు ఈ స్పెట్స్, ఈ హెడ్ క్యాప్, ఇంకా గ్లౌస్ ఏమైనా అవసరం ఉంటే తీసుకోవచ్చు మనం. సో రెయిన్ కవర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ తీసుకొని మనమైతే సెక్యూరిటీ చెకప్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక మిగిలిన విషయాలు ట్రెక్కింగ్ చేసుకుంటా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న పెద్ద పెద్ద కొండలు అయితే ఇప్పుడు మనం ఎక్కుకుంటా దాటుకుంటా వెళ్ళాలి. సో ఈ ట్రెక్కింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఈ వీడియోలో మనం ఈ ట్రెక్కింగ్ అనుభవాలు, అలాగే ఇక్కడ చుట్టూ ఉన్న ఇక్కడ ఉన్న ఈ కాశ్మీర్ అందాల గురించి అయితే మనం తెలుసుకుంటూ, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ విషయాలు తెలుసుకుంటూ అయితే మన ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాము.
బం బం బోలే హర హర మహాదేవ్. ఇదే సెక్యూరిటీ చెకప్ చందన్వారి. సో ఇక్కడ సెక్యూరిటీ చెకప్ తర్వాత మనమైతే ఇక్కడ ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాము.
సెక్యూరిటీ చెకప్ అయితే అయిపోయింది. సో ఇక్కడ లంగర్స్కి వెళ్ళి టిఫిన్ చేసి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. సో లంగర్స్కి వెళ్ళి ఏమేమి ఏర్పాట్లు చేశారో చూద్దాం. ఇక్కడ వెరైటీ వెరైటీ అయితే అందిస్తారు. మనం నచ్చింది తిని ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన ముందు కనిపిస్తున్నవే లంగర్స్. ఇంకా ఎవరైతే తినని వాళ్ళు ఉంటే ఇక్కడ తిని మనమైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వెళ్తున్న యాత్రికులను సంతోష పెట్టడానికి వీళ్ళైతే ఇలా డ్యాన్స్ చేస్తున్నారు. సూపర్ కదా. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నిన్నటి నుండి ఆ పప్పు అవి తిని అయితే చాలా అదైంది. సో ఇప్పుడైతే ఇడ్లీ టేస్ట్ చేస్తున్నాను. బట్ ఇక్కడ తిన్నాక ఎలాంటి వేస్టేజ్ మాత్రం మనం డస్ట్బిన్లో వేయొద్దు. సో మొత్తం క్లియర్గా తిన్న తర్వాతనే ఏం ప్లేట్ ఎంప్టీ ఉన్నప్పుడు మాత్రమే డస్ట్బిన్లో వేయాలి. ఎందుకంటే వారు మనకు సేవ చేయడానికి ఇంత దూరం వచ్చి ఇవి ఫ్రీగా అందిస్తున్నారు కాబట్టి.
మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మనమైతే శేష్నాగ్ వెళ్ళే వరకు అయితే మళ్ళీ లంగర్స్ ఎలాంటి భోజనం అందుబాటులో ఉండదు కాబట్టి సో ఏదో తినేదే ఏదైనా సరే కొంచెం ఎక్కువగా తిని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వండి. ఈ స్టిక్ తీసుకుంటే మనకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఎందుకంటే మేము థర్టీ వన్ కిలోమీటర్స్ మొత్తం టోటల్గా సో నడుచుకుంటూ వెళ్ళాలని. సో ఎవరైతే నడుచుకుంటూ వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఏదైనా ఒక ప్లేస్ వరకు మనము గుర్రాల పైన వెళ్ళొచ్చు, లేదు మొత్తం గుర్రాల పైన కూడా వెళ్ళొచ్చు. సో మన ఇష్టం అది, మనం ఓపికని బట్టి మనం మాట్లాడుకోవాలి. సో ఇక్కడ మనం ట్రెక్కింగ్ చేస్తుంటే ఇక్కడ లోకల్ వాళ్ళైతే పోనీ రైడ్ కావాలా పోనీ రైడ్ కావాలంటే ఇబ్బంది పెడుతున్నారు. సో మనం సింపుల్గా స్మైల్ ఇస్తూ మనం అయితే అవసరం లేదని చెప్పి వెళ్ళకుండా పోవాలి. ఒకవేళ మీరు నడవలేని పరిస్థితుల్లో ఉంటే మీరు ఇక్కడ నుంచి పిస్సు టాప్ కానీ లేదా శేషనాగ్ వరకు మాత్రం గోడ తీసుకొని మాట్లాడి వెళ్ళొచ్చు. చుట్టూ చూడండి పెద్ద పెద్ద కొండలు. ఇప్పుడు మనం ఆ ఎదురుగా కనిపిస్తున్న పిస్సు టాప్ అయితే ఎక్కబోతున్నాం. సో ఇది ఒక కఠినమైన పరీక్ష. ఏదేమైనా ఓం నమ శివాయ అనుకుంటే అయితే మనం అదేంది అంతకన్నా పెద్ద కొండ అయినా ఎక్కేస్తాం. లోపల భక్తి ఉంటే సరిపోతుంది. ఓం నమ శివాయ బం బం బోలే. Amarnath Yatra మొత్తం ట్రెక్కింగ్ Pahalgam నుంచి మనకు ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం చందనవర్ వరకు లోకల్ వెహికల్ వచ్చాం కదా, సో అది సిక్స్టీన్ కిలోమీటర్స్ మనకు మైనస్ చేస్తే ఇంకా రిమైనింగ్ థర్టీ వన్ కిలోమీటర్స్ అయితే మనం ట్రెక్ చేయాలి. సో ఈ థర్టీ వన్ కిలోమీటర్స్ మనం ఒకే రోజు ట్రెక్ చేయము. కొందరు ఏం చేస్తారంటే శేషనాగ్ వరకు ట్రెక్కింగ్ చేసి అక్కడ తర్వాత గుర్రాలు మాట్లాడుకుని వెళ్తారు. సో అది మన ఇష్టం. సో మేమైతే టోటల్ థర్టీ వన్ డేస్ అయితే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాము. సో Day 1 వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఈ చందనవరం నుంచి మనం శేషనాగ్ వరకు అయితే వెళ్తాం. సో ఇక్కడ ఈ శే ఈ దారిలో మనకైతే పిస్సు టాప్ ఉంటుంది, చాలా హైట్లో ఉంటుంది, చూస్తున్నా కదా. సో మన ముందు కనిపించేది పిస్సు టాప్. సో అది ఎక్కే వరకు అయితే మనకు తెల్లారేలాగా ఉంది.
అక్కడ పిస్సు టాప్ పైన Indian army welcomes to you అని రాసింది. సో ఇండియన్ ఆర్మీ అయితే వాళ్ళైతే మనకు welcome చెప్తున్నారు ఈ యాత్రకి. సో ఎందుకంటే వాళ్ళే మనకు రక్షణ కాబట్టి. సో ఇప్పుడు ఈ మొత్తం ఇలా చుట్టూ తిరుగుకుంటూ మొత్తం మనం పైకి అయితే అక్కడ మొత్తం టాప్కి అయితే వెళ్ళాలి. సో ఇదే అసలైన పరీక్ష ఈ డే వన్లో మనం. ఇది కంప్లీట్ అయితే మనకు ఇక తర్వాత చేసిన వరకు అయితే ఈజీగా ఉంటుంది ట్రెక్కింగ్. చాలామందికి అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలనుకుంటుంది, కానీ వాళ్ళ హెల్త్ సహకరించని వాళ్ళు, వాళ్ళ పర్సనాలిటీ సహకరించిన వాళ్ళు అయితే సో ఇలాంటి పల్లకిలో అయితే మనం పైకి అయితే వెళ్ళొచ్చు. మామూలుగా లేదు ఈ పిస్సు టాప్ ఎక్కడానికి మొత్తం సడన్గా హైట్ ఉంది. ఎంట్రీ అవ్వగానే మొత్తం సడన్గా హైటే ఉంది. సో కింద చలి పెడితే క్యాప్ హెడ్ క్యాప్ అవి తీసుకున్నాము. హెడ్ క్యాప్ కూడా అవసరం పడేటట్లేదు. ఎంత చలి ఉన్నా బయటకైతే చూస్తున్నారు కదా. హో మనం ఇలాంటి కొండలు ఎక్కేటప్పుడు ఖచ్చితంగా ఆయాసం వస్తుంది. కొద్దిసేపు కాసేపు ఇలా కూర్చొని మళ్ళీ బం బం బోలే ఓం నమ శివాయ హరహర మహాదేవ్ అంటే ఇక మన ఓం నమ శివాయ మన శివుడే మనల్ని పైకి తీసుకెళ్తాడు. ఇక్కడ చూడండి అన్న మీకు దండం పెడతాం, మమ్మల్ని దొరకపో వెన్నని మీ బ్యాగ్ మోస్తాం అవి అని చెప్తున్నారు. సో చాలా ఇప్పటికీ ఆ పైనుంచి ఒక టూ కిలోమీటర్స్ ఏమో వచ్చాం. అసలు చాలామంది అయితే మా అది గుర్రం కావాలా పోనీ రైడ్ అంటారు ఇక్కడ. సో గుర్రం కావాలా అది కావాలా అయితే ఇబ్బంది పెడుతున్నారు, పాపం అనిపిస్తుంది. సో ఒక్కోసారి కోపం వస్తుంది. వాళ్ళకైతే టూరిస్టులు తగ్గిపోయారు, వాళ్ళ పరిస్థితి అయితే ఇలా ఉంది. వాళ్ళు రూపాయి రూపాయికి అయితే చాలా కష్టపడుతున్నారు. ఎనివే బం బం బోలే ఓం నమ శివాయ, అందరు బాగుండాలి. చూడండి ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తాను, చూస్తున్నా కదా. సో కెమెరాలో అయితే చిన్నగా కొడుతుంది, ఇక్కడ నుంచి అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇక్కడ పెద్ద పెద్ద కొండలు ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక ఒక అనుభూతి అయితే చెప్పలేనిది. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పెద్ద పెద్ద పర్వతాలు కొండలు ఎప్పుడు ఎక్కుతామనుకున్నాం. ఓం నమ శివాయ అమర్నాథ్ దయ వల్ల అయితే ఇప్పుడు అలాంటి పెద్ద పెద్ద కొండలు అయితే దాటాల్సి వస్తుంది. అంతా భగవాన్ ఓం నమ శివాయ. చూస్తున్నారు కదా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు మొత్తం పైకి వెళ్ళడానికి. సో మనం ఇప్పటి నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి మొత్తం అక్కడ కనిపిస్తుంది కదా, కెమెరాలో మీకు చిన్నగా కనిపిస్తుంది. సో ఆ పర్వతం అయితే దాటుకొని మనం అయితే వెళ్ళాలి. సో అంతకుముందు లాస్ట్ ఇయర్ అంతా కూడా లేకుండానంట. సో ఈసారి అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా సో ఇలాంటి మార్గం అయితే వేశారు. సో మనం ఈజీగా అయితే మనం పైకి వెళ్తున్నాం. ఒక సడన్గా హైట్ హైట్ ఉంది, బట్ రోడ్ అయితే బాగానే ఉంది. హైట్ ఒకటి తప్ప ఇంకా ఎలాంటి కష్టం లేదు ఇక్కడ. చూస్తున్నారు కదా, ఏదేమైనా ఎంత దమ్ము వచ్చినా సరే ఇలా కొద్దిసేపు ఆగి ఓం నమ శివాయ బం బం బోల్ అనుకుంటే మాత్రం అయితే మనం పైకి వెళ్ళాలి. సో ఈ శివ అయితే మనకు ట్రెక్కింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే పరీక్ష పెడుతున్నాడు. ఎందుకంటే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి ఒక హాఫ్ కిలోమీటర్ రాగానే మనకు పిస్సు టాప్కి పైకి వెళ్ళడానికి సడన్గా హైట్ ఉంది. మొత్తం మొత్తం ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ వరకు అయితే మొత్తం మనం అప్ సైడ్ అయితే వెళ్తున్నాలి. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్, సో అక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తం అక్కడ బ్లూ కలర్ షెడ్స్. సో అక్కడ నుంచి అయితే మనం ఇంకా కింద నుంచి అయితే మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాము. సో మనం ఎన్నో వంపులు తిరుగుకుంటూ అయితే ఇక్కడ వరకు వచ్చాము. సో ఎనీవే ఏదేమైనా సరే మొత్తం హోలీకే చేరుకునే వరకు అయితే మొత్తం నడక ప్రయాణమే చేస్తా. చాలామంది యాత్రికులు అయితే ఈ పిస్సు టాప్ ఇంత హైట్ చూసి చాలామంది భయపడి ఇంకా ముందల ఇంకా థర్టీ వన్ కిలోమీటర్స్ మనం ఎలా ట్రెక్ చేయాలని భయపడి చాలామంది అయితే ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి పోనీ రైడ్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఏదేమైనా మనం ఓం నమ శివాయ అనుకుంటూ బం బం బోలే అనుకుంటూ ఈ యాత్రను అయితే మొత్తం కాలినడకన కంప్లీట్ చేసుకుందాం. సో వీడియో చూడండి, మీకు ఈ వీడియోలో ఈ అమర్నాథ్ యాత్రలో ఎలా ట్రెక్కింగ్ ఉంటుంది, అలాగే ఇక్కడ చుట్టుముట్టు ఉన్న ప్రకృతి చూడండి, పెద్ద పెద్ద కొండలు, ఇవన్నీ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఈ మంచు కొండలతోనే ఉండే ఇవన్నీ కూడా. సో కింద ఉంటుంది, మనం ఈ పైకి అలా ఉండకుండే ఈ మంచు కొండలు ఎప్పుడు దాటుదామా అనుకుంటే సో Amarnath Yatra పుణ్యమాని ఇప్పుడైతే ఇలాంటి పెద్ద పెద్ద కొండలు అయితే దాటాల్సి వస్తుంది. ఎనివే ఓం నమ శివాయ, బం బం బోలే బం బం బోలే. బాబా బాబా లొకేషన్స్ అయితే అదిరిపోయినాయి. సో ఎనీవే ఏదైనా సరే ఈ లొకేషన్స్ ఇవన్నీ కూడా మన ఆయాసాన్ని అయితే తగ్గిస్తాయి. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు పెద్ద పెద్ద కొండల మధ్యలో నుంచి మనమైతే వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళాలి. సో ఎనీవే ఒక అద్భుతం ఇది. ఇలాంటి ప్రయాణాలు మన జీవితంలో మర్చిపోలేని క్షణాలు. ఇలాంటి ప్రయాణాలు చేస్తే ఖచ్చితంగా మన లోపల మార్పు వస్తుంది. చాలామంది భక్తుల నమ్మకం కూడా ఎవరైతే Amarnath Yatra చేస్తారో వాళ్ళ జీవితంలో కూడా ఒక మంచి మార్పు అనేది వస్తుంది. ఓకే, ఎనీవే దమ్ము వస్తుంది మాట్లాడుతుంటే.
అసలు ఇది అసలైన అద్భుతం అంటే చూస్తున్నా కదా, బ్యాక్ సైడ్ రెండు పెద్ద కొండలు మధ్యలో లోయ నుంచి, సో మనం అక్కడ నుంచి వచ్చాం, అక్కడ ఒక రివర్ వెళ్తుంది. సో ఈ అద్భుతాలు చూస్తుంటే కాశ్మీర్ ఎంత అందమైందో తెలుస్తుంది. అందుకే కాశ్మీర్ మనది, మనం కాశ్మీర్ని ఎప్పుడు వదులుకోకూడదు. మన భారతదేశానికి తలకాయ లాంటిది కాశ్మీర్. ఎనీవే చూడండి, అక్కడ చూడండి ఎంత అందమైన కాశ్మీరో చూడండి. ఇంట్లో కూర్చుంటారు, ఫోన్ చూస్తారు, అప్పుడే వీడియో కట్ చేస్తారు. కనీసం ఇక్కడికైతే రారు. నేను చూపిస్తున్న కనీసం ఈ కాశ్మీర్ అందాలన్నా కనీసం మీ మొబైల్లో అయితే చూడండి, ఈ ప్రకృతిని చూడండి. అసలు మాటల్లో వర్ణించలేం ఈ ప్రకృతి. మన లైఫ్లో ఏది దొరికినా అది కొన్ని రోజులకు బోర్ కొడుతుంది. ప్రకృతి ప్రకృతి.
ఇక్కడ చూస్తున్నారు కదా మేఘాలు. సో మనం కింద ఉన్నప్పుడు అందనంత దూరంలో ఉన్న మేఘాలను ఇంకా కొద్దిసేపట్లో అయితే మనం మేఘాలను తాకడానికి అయితే వెళ్తున్నాము. ఓం నమ శివాయ, బం బం బోలే. ఇంకా మనకు పిస్సు టాప్ టూ కిలోమీటర్స్ ఉంది. ఆ నుంచి జాజీబాల్ వచ్చేసి సిక్స్ కిలోమీటర్ ఉంది. శేష్నాగ్ ఇంకా లెవెన్ కిలోమీటర్స్ ఉంది. సో మనం ఈరోజు శేష్నాగ్ వరకు అయితే వెళ్ళాలి. అంటే మనం ఇంకా లెవెన్ కిలోమీటర్స్ అయితే ట్రెక్ చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పంచతరణి అంటే మనం సెకండ్ డే శేష్నాగ్ నుంచి Panchtarni twenty five minus eleven fourteen kilometres అయితే మనం రేపు ట్రెక్కింగ్ చేయబోతున్నాం.
जय भोलेनाथ, जय भोले जी।
बम बम बोले, कुछ बोल सकते जब बोलो।
हाँ जी सर, जय भोले। मैं नाइन्टी नाइन से लगातार आ रहा हूँ।
ओके
मुझे कम से कम ट्वेंटी सिक्स साल हो गए। जो साल वो था लॉकडाउन वाला, उस साल मैं नहीं आया।
ओके, कोरोना टाइम पे।
हाँ, तो वो उस समय नहीं आया।
हाँ हाँ,
उस समय भी तैयारी पूरी थी, तो भोले ने नहीं बुलाया।
ओके Okay okay.
ठीक है, twenty six, हाँ, छब्बीस साल हो गए मैंने, छब्बीस साल हो गए आंदे आंदे।
ये twenty seventh time, twenty six time अभी अभी sir. Okay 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 ओके,
मैं हर साल पैदल आना। ये दो साल तो आ जरा नवा रास्ता बनया, मतलब बहुत चेंज हो गया।
चेंज हो गया पूरा। तो पहले कस, कैसे है रास्ता?
हाँ, पहले रास्ता तो दूसरा था, दूसरे ये बहुत ज़्यादा चेंज हो गया अब तो।
दूसरा था, अभी चेंज करे पूरा, चेंज हो गया। ఇప్పుడు ఇలా వెళ్ళి సో మొత్తం అలా రౌండ్ తిరుగుకుంటూ మొత్తం అక్కడ కనిపిస్తుంది మన ఎదురుగా. సో ఆ పర్వతం అయితే మనం దాటి వెళ్ళాలి. సో అక్కడ నుంచి మళ్ళీ ఇంకా నైన్ కిలోమీటర్స్ అయితే మనం శేషనాగ్ వరకు డిస్టెన్స్ ఉంటుంది. సో ఇలాంటి ప్లేసెస్లో మనం కొంచెం జాగ్రత్తగా నడవాలి. వర్షం పడేటప్పుడు కొద్దిగా ఇక్కడ అయితే మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దు, ఫాస్ట్గా అయితే మూవ్ అవ్వాలి. ఎందుకంటే పైనుంచి చిన్న చిన్న రాళ్ళు అవి పడుతుంటాయి. సో ఇక్కడ నుంచి అయితే ఎక్కువసేపు ఉండకుండా ఫాస్ట్గా అయితే మూవ్ కావాలి ఇక్కడ నుంచి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అటు నుంచి అటు నుంచి అక్కడ వెళ్ళి సో అక్కడ పైకి అయితే వెళ్ళాలి. సో అదే కనిపిస్తుంది కదా, అదే సిస్సు టాప్. సో ఇలా మనం ముందుకు వెళ్తున్న కొద్దీ పర్వతాల హైట్ అయితే పెరుగుతూ ఉంది, అలాగే ఆక్సిజన్ అయితే తగ్గుతూ ఉంది. సో ఎవరైతే హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కొద్దిగా ఆగుకుంటూ అయితే వెళ్ళాలి. సో మనం పైకి వెళ్తున్న కొద్దీ కొద్ది ఆక్సిజన్ లెవెల్ అయితే తగ్గుతుంది. సో అవన్నీ మనం కొండలు పర్వతాలు ఎక్కుకుంటూ అయితే వెళ్ళాలి ఇప్పుడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో అది పోనీ రైడ్ అంటే గుర్రాలను అయితే ఆ రోడ్లో అయితే తీసుకెళ్తారు. సో ఇక్కడ ఇదైతే మనము యాత్రికులు అయితే ఇలా వెళ్తారు. సో ఒకవేళ గుర్రాల పైన వెళ్తే సో అక్కడ నుంచి అయితే తీసుకెళ్తారు. సో అది సడన్గా హైట్ ఉంటుంది, అక్కడైతే మన యాత్రికులకి అయితే అలో లేదు, ఓన్లీ గుర్రాల పైన వెళ్ళే వాళ్ళకే అక్కడ నుంచి అయితే అలో చేస్తారు. సో ఇక్కడ మన బ్యాక్ సైడ్ చూడండి, పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి అయితే సడన్గా డౌన్ ఉంది, చూస్తున్నారు కదా. సో ఇలాంటి ప్లేసెస్లో అయితే మనం ఫాస్ట్గా మూవ్ అవ్వాలి, ఎక్కువసేపు ఇక్కడ ఉండొద్దు. సో ఎందుకంటే ఇక్కడ వెదర్ బాగున్నప్పుడు ఓకే, వెదర్ బాగాలేనప్పుడు అయితే సో ఇక్కడ నుంచి పైనుంచి రాళ్ళు పడే ఛాయిస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మనం ఫాస్ట్గా అయితే మూవ్ అవ్వాలి. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సో అక్కడ వరకు అయితే వెళ్ళాలి, అక్కడ వరకు. ఇక్కడ చూడండి అన్ని కొండలు అయితే పలిగి ఉన్నాయి, ఎప్పుడు కింద పడడానికే రెడీగా ఉన్నాయి. సో ఇక్కడ వర్షం పడినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మూమెంట్ అనేది ఫాస్ట్గా ఉండాలి.
ਗੌਰਾ ਮਈਆ ਸੰਗ ਵਿਆਹ ਰਚਾਇਆ, ਗੌਰਾ ਮਈਆ ਸੰਗ ਵਿਆਹ ਰਚਾਇਆ, ਭੋਲੇ ਵੱਖਰਾ ਰੂਪ ਬਣਾਇਆ, ਗੌਰਾ ਮਈਆ ਸੰਗ ਵਿਆਹ ਰਚਾਇਆ। ਬਣ ਕੇ ਬਰਾਤੀ ਆਏ ਸੱਜ ਧੱਜ ਕੇ, ਬਣ ਕੇ ਬਰਾਤੀ ਆਏ ਸੱਜ ਧੱਜ ਕੇ, ਸਾਰੇ ਆਣੇ ਭੰਗ ਪੀਤੀ ਰੱਜ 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 ਕੇ, ਭੋਲੇ ਦੀ ਬਰਾਤ ਚੜੀ ਗੱਜ ਵੱਜ ਕੇ, ਸਾਰੇ ਆਣੇ ਭੰਗ ਪੀਤੀ ਰੱਜ ਰੱਜ ਕੇ।
ਸਾਰੇ ਆਣੇ, ਸਾਰੇ ਆਣੇ, ਸਾਰੇ ਆਣੇ ਭੰਗ ਤੇ ਪਿਆਰੇ ਆਣੇ, ਸਾਰੇ ਆਣੇ, ਸਾਰੇ ਆਣੇ, ਸਾਰੇ
యాత్ర మధ్యలో చాలామంది యాత్రికులు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఆ మహాదేవుని అయితే చేరుకుంటారు.
ਬਿਨਾ ਪੀਤੇ ਜਿਹਦੀ ਖਾਤਰ।
ఎవరైతే గుర్రాల పైన వస్తారో వారైతే ఇక్కడ నుంచి రావాలి. సో ఇక్కడ నుంచి మనకు అక్కడ పిస్సు టాప్కి అయితే పైకి వెళ్ళాలి. సో మనం వచ్చిందేమో ఈ వేల నుంచి అయితే మనం వచ్చాము ఇక్కడ నుంచి. ఫైనల్గా పిస్సు టాప్కి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, సో ఇదే పిస్సు టాప్. సో ఈ పిస్సు టాప్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫీట్లో హైట్లో ఉంటుంది. దీని తర్వాత జాజిపాల్ ఉంటుంది, అది కూడా లెవెన్ థౌజండ్ ఫీట్ హైట్లో ఉంటుంది. తర్వాత మనకు శేష్నాగ్ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్లో ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఈ అమర్నాథ్ యాత్రలో టాప్ హైట్ ప్లేస్ వచ్చేసి ఎంజీ టాప్, మహాగణేష్ టాప్ అంటాం. సో అది వచ్చేసి fourteen thousand eight hundred approximately fifteen thousand feet హైట్లో ఉంటుంది. చాలామంది యాత్రికులు ఈ పిస్సు టాప్ చాలా హైట్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం యాత్ర స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి అయితే సడన్గా హైట్ ఉంటుంది. సో ఇక్కడ చేరుకోవడానికి అయితే యాత్రికులు కొద్దిగా ఇబ్బంది పడతారు. సో ఈ ఇబ్బంది చూసి కొందరు యాత్రికులు అయితే ఇక్కడ నుంచి గుర్రాలు మాట్లాడుకొని అయితే వెళ్తారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మన శేష్నాగ్ అయితే ఇంకా మనం నైన్ కిలోమీటర్స్ అయితే జర్నీ చేయాలి. సో నైన్ కిలోమీటర్స్ మనం ఇంకా ట్రెక్కింగ్ చేసి, సో నైట్ శేష్నా శేష్నాగ్లో స్టే చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ శేష్నాగ్ నుంచి పంచతరణి రేపు సెకండ్ డేలో అయితే మనం ట్రెక్కింగ్ చేద్దాం. మనం చందన్వార్ నుంచి పిస్సు టాప్ వచ్చే వరకు అయితే కొద్దిగా అలసిపోతాం. సో ఇక్కడ లంగర్స్ ఉన్నాయి, ఇక్కడ భోజనం చేసి అయితే మనం కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ శేష్నాగ్ అయితే మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో సిగ్నల్ కూడా జియో సిగ్నల్ అయితే ఫుల్ సిగ్నల్ ఉంది, ఫైవ్ జీ సిగ్నల్ అయితే వస్తుంది. సో ఇక్కడ నుంచి చాలా వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. మీరు కాసేపు ఇక్కడ నుంచి ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. మీరు వచ్చినప్పుడు ఇది తినడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. దోశ కన్నా అయితే ఇది చాలా బాగుంది. ఇదైతే పిస్సు టాప్ దగ్గర అయితే లంచ్ అయితే అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ నుంచి మనం అయితే శేష్నాగ్ వరకు అయితే జర్నీ స్టార్ట్ చేశాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి. సో మనం అక్కడ నుంచి అలా వెళ్తూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి నైన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనం అయితే శేష్నాగ్ చేరుకుంటాము. చూస్తున్నారు కదా, ఈ యాత్రలో మనం దేవుడి దర్శనంతో పాటు ఇలాంటి అందమైన ప్రకృతిని కూడా మనం ఆస్వాదించవచ్చు. రెండు ఇటు అటు రెండు పెద్ద పెద్ద పర్వతాల మధ్యలో పక్కన రివర్, అక్కడ నుంచి పక్క నుంచి మనం నడుచుకుంటూ పోతుంటే ఆ ఫీలింగే ఆ వేరే ఉంది.
చాలామంది యాత్రికులు అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోయారు. సో మేము వీడియో కవరేజ్ చేసుకుంటా ఇలా లాస్ట్లో అయితే మిగిలిపోయాము. సో చూడండి చుట్టుముట్టు ఎటు చూసినా పెద్ద పెద్ద పర్వతాలు. సో పర్వతాల మధ్య నుండి మనం అయితే ప్రయాణం సాగుతుంది. సో ఈ శేష్నాగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ Sheshnag lake ఉంటుంది. సో లేక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లేక్ కూడా మనం చూద్దాం. బ్యూటిఫుల్ రివర్ అయితే చూపిస్తాం చూడండి. సో మనం బ్యాక్ సైడ్ చూడండి, రెండు పెద్ద పర్వతాల మధ్య నుంచి అయితే ఒక బ్యూటిఫుల్ రివర్ అయితే ఇలా ముందుకెళ్తుంది. సో కొద్ది ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ పర్వతం పైన మంచు కరిగి వాటర్ అయితే ఈ రివర్లో వచ్చి కలిసి ఇలాంటి ఒక అందమైన అద్భుతమైన దృశ్యం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నిన్న పడిన వర్షానికి అయితే రోడ్ అయితే ఇలా ఖరాబ్ అయిపోయింది. సో ఇక్కడ సిబ్బంది అయితే రోడ్డు ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్ని అయితే క్లీన్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా రిటర్న్కి Pahalgam వస్తున్నారు. కొందరు ఏం చేస్తారంటే బాల్టాల్ రోడ్లో వెళ్తారు కదా, వీళ్ళందరూ మాత్రం రిటర్న్ కూడా కూడా పహల్గామ్కి అయితే వెళ్తున్నారు. ఇంకా శేష్నాగ్ అయితే సెవెన్ కిలోమీటర్స్ ఉంది. సో రోడ్ అయితే అంత టఫ్ ఏం లేదు, ఇట్లా ఫ్లాట్గా ఉంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద పర్వతాలు అయితే ఉన్నాయి. పర్వతాలు అయితే పెద్దగానే ఉన్నాయి కానీ రోడ్ అయితే సింపుల్గా ఉంది. చూడండి ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అయితే ఫామ్ అయింది. సో హిమాలయ పర్వతాల నుంచి వాటర్ కింద పడుతూ ఒక అందమైన బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈ యాత్రలో దైవ దర్శనమే కాకుండా ఈ హిమాలయాల యొక్క అందాలను అయితే మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, ఒక బ్యూటిఫుల్ రివర్ అయితే ఇలా మన ముందు కళ్ళ ముందు పారుతూ ఉంటే ఆ ఫీలింగే వేరే ఉంది. చుట్టూ పెద్ద పెద్ద కొండలు, మధ్యలో తెల్లటి వాటర్, ఈ నది ప్రవాహం అయితే మననైతే చాలా ఆనందానికి గురి చేస్తుంది. సో ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. సో మన ఈ ప్రయాణం, ఈ ట్రెక్కింగ్ అయితే మనం ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ పక్క నుంచి చూసినందుకు మనం ఇక్కడ ట్రెక్ చేస్తున్నాం అనేది ఒక్కోసారి అయితే మర్చిపోతాం. సో మనను ఆహ్లాదకరంగా చేసి మన కష్టాన్ని, మన యొక్క ట్రెక్కింగ్ అలసటను అయితే ఈ ప్రకృతి, ఈ చుట్టుముట్టు ఉన్న ఈ పర్వతాలు, ఈ లోయలు, ఈ నదులన్నీ కూడా మననైతే అలసట గురి కాకుండా మనకు బూస్ట్ని అయితే ఇస్తున్నాయి. భాయ్ దర్శన్ కంప్లీట్ हो गया ना? सो महाशिव की देखे ना, आप कैसा फील हो रहा बोलो?
बहुत बढ़िया हो रहा भाई, एक महीने से भाई हम यहीं से हैं,
बढ़िया, बहुत बढ़िया।
ये
भोले की कृपा से। अपना भंडारा है बोले बोले अपना भंडारा है शेषनाग पे, पानीपत वालों का शेषनाग झील पे। तो आना कभी, बहुत ही आनंद आएगा, कोई दिक्कत परेशानी नहीं है जी आपको। बाकी बाबा की बहुत ही ज़्यादा कृपा है, दूसरी बार आ रहा हूँ मैं, बहुत ही आनंद आ रहा है, बहुत ही ज़्यादा। जय बोलेगी।
वो आप किधर से आ रहे हैं? वो स्टेट हरियाणा से।
पानीपत, पानीपत हरियाणा, हरियाणा से जी।
हरियाणा। Thank you, thank you brother.
कोई बात नहीं सर।
చూస్తున్నా కదా, హిమాలయ పర్వతాల నుండి మంచు కరిగి వాటర్ అయితే నదిలో ఎలా పారుతుందో చూడండి ఇక్కడ.
సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఇంకా శేషనాగ్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో ఇప్పుడైతే జోజిపాల్ దగ్గరలో ఉన్నాము. సో వర్షం అయితే విపరీతంగా ఉంది. సడన్గా వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. సడన్గా అయితే మనం ఐస్ లాగా అయిపోతున్నాం, అంత చలి పెడుతుంది. సో షూస్ కూడా నానిపోయాయి. ఇప్పుడు ఏంటి పరిస్థితి అర్థం అవ్వట్లేదు. సో ఎక్కడైతే లంగర్స్ ఉన్నాయి అక్కడికి వెళ్ళి మనం అయితే కాసేపు ఆగి సో నెక్స్ట్ ఏంది ఎలా అనేది అయితే ప్లాన్ చేసుకుందాం.
సో రెయిన్ కవర్ తెచ్చుకున్నాను కాబట్టి సో సేఫ్గా ఉన్నాను. సో ఎవరైతే రెయిన్ కవర్ తెచ్చుకోలేదో వాళ్ళైతే వర్షంలో అయితే నానిపోతారు. సో ఖచ్చితంగా మీరు ఈ అమర్నాథ్కి వచ్చి వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్షం వచ్చినా లేకున్నా మీరైతే ఒక రెయిన్ కవర్ తీసుకోవాలి. అలాగే ఒక అంబ్రెల్లా, ఇంకా వీలైతే ట్రెక్కింగ్ షూస్ కూడా తీసుకోండి. కొందరు భక్తులు అయితే అలాగే వర్షానికి అయితే వెళ్తున్నారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలు కొందరు ఎంత ముందు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే వెళ్ళాల్సి వస్తుంది.
ఈ బ్రదర్ ఇక్కడ లంగర్స్లో హర్యానా నుంచి అయితే వచ్చారు సేవ అందించడానికి. సో మేము వర్షానికి తడిసిపోయి చలి పెడుతున్నామంటే మాకైతే స్పెషల్గా అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మాకు ఇప్పుడు కొద్దిసేపు తర్వాత మ్యాగీ కూడా ఇస్తా అంటున్నాడు.
చూడండి, వర్షం పడుతుందని చెప్పి మమ్మల్ని అయితే ఇక్కడ సేవ చేయడానికి హర్యానా నుంచి అయితే బ్రదర్స్ వచ్చారు. సో లంగర్స్లో వాళ్ళైతే భోజనం అయితే ఏర్పాటు చేశారు. సో ఇక్కడ మేము చలి పెడుతుందని చెప్పి మాకు టీ అందించాడు. అలాగే ఇప్పుడు మ్యాగీ కూడా చేస్తున్నాడు. వాటర్ అడిగితే వేడి వాటర్, హీట్ వాటర్ కూడా ఇచ్చాడు, ఎందుకంటే బయట చాలా వెదర్ కూల్గా ఉందని. అండ్ ఇక్కడ చూస్తే మీరు యాత్రికుల కోసం ఫ్రీగా నైట్ స్టే చేయడానికి అయితే టెంట్ సౌకర్యం కూడా వాళ్ళు కల్పించారు. సో వీళ్ళ సేవకైతే మనము ఫిదా అవ్వాల్సిందే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మన సౌత్ నుంచి చాలా తక్కువ ఉంటారు ఇక్కడ సేవ చేయడానికి వచ్చిన వారు. ఇక్కడ ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్ నుంచి అయితే చాలా మంది అయితే సేవ చేయడానికి వస్తారు భక్తులకు. హర హర మహాదేవ్ పైన భక్తితో చాలా మంది భక్తులకు ఈ Amarnath Yatra జరిగిన రోజులు అయితే వాళ్ళైతే మనకు సేవ అందిస్తారు. ఇక్కడ చలి ఎక్కువ పెడుతుందని టమాటా సూప్ కూడా చేశారు. వీళ్ళ సేవకైతే మనం చేతులు ఎత్తి దండం పెట్టాలి.
యాక్చువల్గా డే వన్లో మనం శేషనాగ్ వరకు అయితే రీచ్ కావాలి. సో కానీ నిన్న జోజిబాల్ వచ్చే వరకు ఫుల్ వర్షం పడింది. సో ఇక్కడ హర్యానా నుంచి సేవ చేసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఈ లంగర్ వాళ్ళైతే మనకైతే ఫ్రీగా నైట్ స్టే అయితే ఇచ్చారు. సో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా వర్షం పడినప్పుడు మధ్య మధ్యలో ఆగిపోతే సో మన యాత్రికుల కోసం అయితే వీళ్ళైతే సేవా కార్యక్రమం కింద అయితే మనకు ఫ్రీగా ఇక్కడైతే టెంట్ స్టే ఇచ్చారు. సో మనం ఆధార్ కార్డు ఇస్తే టూ బ్లాంకెట్స్ ఇచ్చారు. సో వీళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే సో ఇలాంటి మనకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో అప్పుడు హెల్ప్ చేసిన వాళ్ళు విలువ అయితే తెలుస్తుంది. సో నిజంగా మాకు నైట్ అయితే వాళ్ళ విలువ మొన్న త్రీ డేస్ నుంచి మనం వాళ్ళ సేవలు అందిస్తున్న వాటి విలువ అయితే మనకు తెలియలేదు. నైట్ మనకు ఆ పరిస్థితిలో వాళ్ళు అందించిన సేవలకైతే మనమైతే వాళ్ళకు చేతులైతే దండం పెట్టాల్సిందే. నిన్న పడిన వర్షానికి మనకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా మనం సేఫ్టీగా అయితే మనం రెయిన్ కోట్ అవన్నీ మాత్రం తెచ్చుకోవాలి. అండ్ అంబ్రెల్లా కూడా తెచ్చుకోండి. ఇంకోటి షూ విషయంకి వస్తే మనం వర్షం పడ్డం ఖచ్చితంగా మన షూ అయితే మొత్తం తడిసిపోతాయి. సో కాళ్ళు ఇక్కడ వర్షం పడ్డప్పుడు వెదర్ మొత్తం చాలా కూల్గా ఉంటుంది, మనం అంత కూల్ తట్టుకోలేము. సో కావున ఇక్కడ కూడా కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి, ఇక్కడ మనం వేరే షూ అలా కొనుక్కోవచ్చు మన ఇష్టం ఉంటే. ఒకవేళ మీకు టైం ఉంటే ఇంటి దగ్గర నుంచి మీరు వేరే టూ పేర్స్ అట్లా తెచ్చుకోండి. యాక్చువల్గా మన Day one Amarnath Yatra trekking వచ్చేసి మనకు Pahalgam నుంచి శేష్నాగ్ వరకు జరగాలి. సో నిన్న సాయంత్రం పడిన వర్షానికి అయితే మేము జోజిపాల్లోనే స్ట్రక్ అయిపోయాము. సో వీరు అందించిన సేవకు అయితే నైట్ ఇక్కడ టెంట్ స్టే చేసాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం డే టూలో భాగంగా సో ఈ జోజిపాల్ నుంచి శేష్నాగ్ మీదకి అయితే మన యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మిగిలిన విషయాలు అయితే తెలుసుకుందాం.